ఈ రోజున చాలా మంది నేను మంచోణ్ణి, నేను మంచిదాన్ని అని చెప్పుకుంటూ ఉంటారండి. ఒక వ్యక్తి నేను మంచోణ్ణి అని చెప్పుకున్నంత మాత్రాన మంచి వ్యక్తి కాదండి. కొంతమంది మెడలో బోర్డు వేసుకొని నేను మంచోణ్ణి అని చెప్ అని బోర్డు వేసుకొని తిరిగినంత మాత్రాన మంచోడు కాదండి. ఒక ఐదు మందికి కూలిచ్చి మంచోడు అని చెప్పించుకున్నంత మాత్రాన మంచోడు కాదండి. ఎప్పుడు మంచోడు అవుతాడంటే నువ్వు చేసే పనులను బట్టి, నువ్వు చేసే క్రియలను బట్టి, నువ్వు చేసే మంచి పనులను బట్టి నువ్వు మంచోడని, నువ్వు చేసే చెడ్డ పనులను బట్టి చెడ్డోను అని తీర్పు పొందుకుంటావండి. నీ గురించి కనీసం ఒక ఇద్దరు ముగ్గురు సాక్ష్యం చెప్పాలి. నువ్వు మంచోను అని ఎప్పుడు నిరూపించుకుంటావంటే మొట్టమొదటిగా నీ గురించి నీ తల్లిదండ్రులు సాక్ష్యం ఇవ్వాలండి. నేను నా కొడుకు మంచోడు, నా కూతురు మంచిది అని. తర్వాత నీ గురించి నీ భార్య సాక్ష్యం ఇవ్వాలండి, నీ భర్త సాక్ష్యం ఇవ్వాలి. నా భర్త మంచోడు, నా భార్య మంచిది అని సాక్ష్యం ఇవ్వాలండి. తర్వాత నీ పిల్లలు సాక్ష్యం ఇవ్వాలి. తర్వాత ఇరుగు పొరుగు వారు, నీ ఫ్రెండ్స్, నీ బంధువులు కూడా నువ్వు మంచోనివి అని వాళ్ళు కూడా గొప్పగా చెప్పుకోవాలండి. ఎప్పుడైతే నువ్వు మంచి పనులు చేస్తావో, దేవుడు చెప్పినట్టు చేస్తావో, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించి ఇతరులకు దేవుని ప్రేమను క్రియలలో చూపించినప్పుడు, సహాయం చేసినప్పుడు, ఒకరికి అన్యాయం చేయకుండా మోసం చేయకోకుండా ఉన్నప్పుడు నువ్వు మంచివానిగా ఉంటావండి. కాబట్టి నిన్ను దేవుడు కూడా సాక్ష్యం ఇస్తాడు నువ్వు మంచివాడు అని. ఎప్పుడు నువ్వు చేసే పనులను బట్టి ఉంటుందండి. కాబట్టి మనం చేసే పని బట్టి మంచోడు చెడ్డోడు అని దేవుడు తీర్పు తీరుస్తాడు. అదేవిధంగా సమాజం కూడా తీర్పు తీరుస్తుంది, అదేవిధంగా కుటుంబం కూడా తీర్పు తీరుస్తుందండి. కాబట్టి మొట్టమొదటిగా నీ తల్లిదండ్రుల దగ్గర, నీ భార్య భర్తల దగ్గర, పిల్లల దగ్గర, నీ ఫ్రెండ్స్ దగ్గర, అందరి దగ్గర ఒక మంచి పేరు నువ్వు చేసే పనులను బట్టి మరి సంపాదించుకోవాలని ఈ మాటలు తెలియపరుస్తున్నానండి.